హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాల్టి వీడియోలో పూజ ముందన్నమాట, 2 డేస్ ఉంది ఇంకా పూజకి అనంగా ఆ ముందు హడావిడి మొత్తం ఈ వీడియోలో చూడబోతున్నారు. ఈ షెడ్ పైన జరుగుతూ ఉంది కదా, పైన సిట్టింగ్ కోసం వేస్తున్న షెడ్ అనమాట. అది ఇది సెకండ్ టైం, థర్డ్ టైం వేసినంత వరకు సెట్ కాలేదు. ఎంత హడావిడంటే లాస్ట్ 2 డేస్ అయితే టెన్షన్, పనులు అవుతాయా అవ్వవా అంటే ఇదనే కాదు, ఫుడ్ కోర్ట్ విషయం అనే చెప్పట్లేదు నేను, జనరల్గా చెప్తున్నా. ఇంట్లో ఏదైనా పెళ్ళి, గృహప్రవేశం, ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఆ లాస్ట్ 2 డేస్లో ఉండే హడావిడి అంతా ఇంత కాదు, మనకు ఉండే స్ట్రెస్ ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. ఇంకా పూజ కోసం అవన్నీ అరేంజ్ చేసుకుంటాను, సింపుల్గానే చేసుకుంటున్నా పూజ. నాకు ఫుడ్ కోర్ట్ ఓపెనింగ్ అయినా పూజ అయినా ఏది కూడా హడావిడిగా గ్రాండ్గా ఇలా చేసుకోవాలి అనేది మనసులో ఏమీ లేదు. ఒకటే ఏంటంటే మంచిగా ఓపెన్ అవ్వాలి అనేది మాత్రమే ఉంది. చాలా ఎక్కువ స్ట్రెస్ ఉంది. అండ్ చాలామంది ఏంటంటే నేను మొన్న షార్ట్ వీడియో షేర్ చేసినప్పటి నుంచి బడ్జెట్ మీరు ఎంత అనుకున్నారు, ఎంత అయింది, ఆ బడ్జెట్ ఏది, ఎలా ప్లాన్ చేసుకున్నారు, ఎక్కడ లోన్ తీసుకున్నారు, ఎన్ని డీటెయిల్స్ అన్నీ అడుగుతున్నారు. పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు అండ్ వీడియో కింద కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నేను డెఫినెట్గా తర్వాత వీడియోస్లో షేర్ చేస్తాను. యాక్చువల్గా నేను అనుకున్న దానిలో ఓన్లీ మైండ్ your diet ఇంటి వంట ఈ రెండే స్టార్ట్ చేయాలనుకున్నా. ఫుడ్ కోర్ట్ అనేది నేను ఇంటెన్షనల్గా స్టార్ట్ చేసింది, అంటే అనుకుని ప్లాన్డ్గా చేసింది అయితే కాదు. ఇంటి వంట అండ్ మైండ్ your డైట్కి ఎంతో కొంత సపోర్టివ్గా ఉంటుంది అన్న విషయంలో స్టార్ట్ అయిందే ఫుడ్ కోర్ట్ తప్ప ఇది ప్లాన్డ్గా చేసింది అయితే కాదు. సో నేను ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకున్నా, ఎంత అయ్యింది ఏంటి అనేది సెపరేట్గా ఒక వీడియో చేసి చెప్తానే తప్ప ఇప్పుడు నేనేదో మీకు ఇది ఇంత అయింది, ఇది ఇంత అయింది, అది అంత అయిందని చెప్తే అసలు అర్థమే కాదు. సో నేను కంప్లీట్ బడ్జెట్ ఎలా ప్లాన్ చేశాను, ఎంత అయింది అనేది సెపరేట్ వీడియోలో షేర్ చేస్తా. ఇప్పుడైతే Agaro Nutri Max Personal Blender 1000 వాట్స్ది నేను మీకు రివ్యూ చేయబోతున్నాను. ఇది మనకి 3 జార్స్ వచ్చేస్తుంది. ఈ బ్లెండర్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఆడవాళ్ళందరికీ బాగా నచ్చేది ఏంటంటే చిన్న జార్ ఉంది చూసారా, ఇది 80 ml grinder jar అనమాట. అంటే మనం రోజు తాలింపుల్లోకైనా కొంచెం కొబ్బరి పేస్ట్, కొంచెం కూరల్లోకి గసగసాల పేస్ట్, లేదంటే కొంచెమే వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలనుకుంటే ఆ చిన్న 80 ml jar మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మిక్సీ పెట్టి అంత పెద్ద గిన్నెలు వాష్ చేసుకునే బదులు ఇది మనము మెయింటైన్ చేయడం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఒక మెయిన్ యూనిట్ ఉంటుంది కదా, అది మనకి మెయిన్ యూనిట్తో పాటు బ్లెండింగ్ జార్. ఇప్పుడు నేను బ్లెండ్ చేస్తున్నది 800 ml capacity అనమాట. దీంతో పాటు ఇంకా మిడిల్లో ఉన్న జార్ వచ్చేసి చాపింగ్ జార్ 500 ml కెపాసిటీతో వచ్చేస్తుంది. ఇందులో మనకి 2 బ్లేడ్స్ వస్తాయి అనమాట. అవి మనం అటు ఇటు చేంజ్ చేసుకోవచ్చు. అండ్ 2 లిడ్స్ వస్తాయి. మనం ఏదన్నా ఒక పేస్ట్ చేసుకున్నా లేకపోతే ఒక పచ్చడి మిర్చి చట్నీ ఇలాంటివి ఏమన్నా చేసుకున్నప్పుడు ఆ లిడ్ పెట్టేసి మనం అలా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో కూడా. 6 లీఫ్ బ్లేడ్ వస్తుంది, 2 లీఫ్ బ్లేడ్ వస్తుంది. ఈ 6 లీఫ్ బ్లేడ్ వచ్చేసి మనకి బ్లెండింగ్కి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ 2 లీఫ్ బ్లేడ్ వచ్చేసి మనకి డ్రై గ్రైండింగ్కి బాగా యూస్ అవుతుంది. బ్లెండింగ్ అంటే వెట్ బ్లెండింగ్ అంటే మనకి fruit juices, smoothies, milk shakes, vegetable juices, లేకపోతే కొంచెమే దోశ పిండి, కొంచెం ఇడ్లీ పిండి ఉంది, ఒక ఇద్దరికే వడ లేకపోతే ఒకరికే వడ వేయాలని అంటే ఈ 800 ml capacity ఉన్న బ్లెండింగ్ జార్ మనకి బాగా హెల్ప్ అవుతుంది. ఈ 2 లీఫ్ స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్ వచ్చేసి మనకి డ్రై గ్రైండింగ్ లైక్ డ్రై స్పైసెస్ని, నట్స్ అండ్ సీడ్స్ని, కాఫీ బీన్స్ని, క్రష్డ్ ఐస్, ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇలాంటి వాటికి మనకి బాగా హెల్ప్ అవుతుంది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అమెజాన్లో తీసుకున్నాను, చెక్అవుట్ చేసేయండి.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇవాళ హడావిడి ఏంటంటే ఎల్లుండి పూజ ఉందన్నమాట. సో పూజ చేసుకున్న తర్వాత ఓపెనింగ్ తర్వాత ప్లాన్ చేద్దాం, ముందైతే పూజ చేసుకోవాలి ప్రశాంతంగా అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎంత టెన్షన్లు 2 మంత్స్లో కరెక్ట్గా 2 మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము. 2 మంత్స్కి 90% ఆఫ్ the work complete అయిపోయింది. ఎలా ఉండేది, ఎలా చేశాను అనేది నాకు నాకే చూసుకుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అండ్ దీనికి నేను స్పెషల్గా చెప్పాలి అని అంటే ఒక రీజను పూజ. పూజ అనేది కొంచెం మనకి పీస్ఫుల్నెస్ ఇస్తుంది మెయిన్, ఇంకొకటి పాజిటివ్ ఎనర్జీని ఫిల్ చేస్తుంది అనమాట. ఓకే, మొత్తం అంతా ఇప్పటి వరకు మర్చిపోయి ముందుకు వెళ్ళడానికి. అండ్ ఈ పూజ మెయిన్గా నా లైఫ్లో నేను చాలా అనుకున్నాను. నాకు తెలిసి మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తూ వస్తున్నారు, నేను కొంచెం కొంచెం నా మనసులో ఉన్నది మీతో షేర్ చేసుకుంటూ వస్తున్నాను. ప్రాజెక్ట్ ఎస్ఎస్లో మీరు నాతో ట్రావెల్ చేస్తూ ఉన్నారు. సో మెయిన్గా ఇప్పుడు పూజ ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు మనతో ఉన్న వాళ్ళే, మనమంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, మనం చేసే పనులు నచ్చకపోయినా మన పక్కన ఉండాల్సి వచ్చి ఉండే వాళ్ళు ఉంటారు. అండ్ కొంతమంది తప్పదు అనుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది మనం చేసినవి నచ్చినా నచ్చకపోయినా మనం అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా నటిస్తూ బతికే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ మిగిలిన అన్ని రిలేషన్స్ గురించి చెప్తున్నా నేను. బట్ మనం నిజంగా బాగుండాలి, మనం ఏ పని చేసినా సక్సెస్ అవ్వాలి, మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా మంచిగా ఉండాలని కోరుకునేది ముందుండేది ఖచ్చితంగా మనకి ఎంత వయసు వచ్చి ముసలోళ్ళైనా మన తల్లిదండ్రి కదా. సో నా లైఫ్లో ఇంత పెద్ద స్టెప్ నేను తీసుకున్నాను అని అంటే నాకు బ్యాక్ ఎండ్లో పెద్ద సపోర్ట్ అని అంటే ఖచ్చితంగా మా డాడీ మా మమ్మీనే. అది నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను. సో ఇప్పుడు మా డాడీ నాకు పూజ చేయాలి, ఇది ఓపెనింగ్ ఏదైనా ఇక్కడి నుంచి ఓం ప్రథమ్ ఫస్ట్ డాడీయే స్టెప్ వేయాలి అని నేను మనసులో అనుకున్నాను అనమాట స్టార్ట్ చేయక ముందు నుంచే. సో అందుకనే నేను డాడీ తోటి పూజ చేయించుకుందాం అనుకుంటున్నా. నేను పెద్దగా దేవుళ్ళని నమ్ముతా కానీ బాబా నొక్కల్నే నమ్ముతా. ఆ తర్వాత నేను బాగా నమ్మేది అని అంటే మనలో ఉన్న మంచితనం, మనం ఏది చేస్తే మనకి అదే తిరిగి వస్తుంది అని. సో అందుకే డాడీ పూజ చేయాలని అనుకుంటున్నాను. సో డాడీ వాళ్ళు ఈరోజు బయలుదేరి వస్తున్నారనమాట.
అనుకోకుండా పూజ చేయాలనుకున్నాము. ఆ తర్వాత ఓపెనింగ్ తర్వాత రోజు ఎప్పుడన్నా ప్లాన్ చేసుకోవచ్చు అనుకున్నాం అనమాట. ముందు స్టార్ట్ చేసేయాలి అని చెప్పి, ఎందుకంటే మంచి రోజులు ఉన్నాయని. సో పేరు బలం బట్టి మంచి రోజులు అలా ఉంటాయి కదా, సో అలా. సో మమ్మీ డాడీ తోటి పూజ చేద్దాం అనుకున్నాను అనమాట. ఇంకా చాలా అనుకున్నాను కానీ హడావిడికి కుదరట్లేదు. అండ్ ఈ ఇయర్ నా రిజల్యూషన్ కొత్త బట్టలు కొనుక్కోకూడదు అని చెప్పి, అందుకని నేను మా మమ్మీ ఎన్నిసార్లు ఫోన్ చేసిన పూజలో కొత్త చీర తీసుకో, కొత్త బట్టలు తీసుకో, మేము కొని పెడతాం తీసుకో ప్లీజ్ అమ్మా అని చెప్పి ఊరికే ఫోన్లు చేస్తుంది నాకు వారం 10 రోజుల నుంచి. కానీ నేను చెప్తా ఉన్నా అనమాట, అమ్మ నేను కొత్త బట్టలు వద్దనుకున్నా వద్దనుకున్నా అని చెప్పి. ఇంకా తర్వాత నాకు ఇంట్లో టార్చర్ ఎక్కువైపోయింది అనమాట. కావ్య మా మమ్మీది బాగా ఎక్కువైపోయింది. ఏంటంటే నువ్వు అవే బట్టలు వేసుకుని కూర్చుంటే చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఇంత చేస్తున్నావు, ఇంత ఖర్చు పెడుతున్నావు, ఒక చీర తీసుకోవడానికి ఇంత ఆలోచిస్తున్నావు అని చెప్పి. బట్ రిజల్యూషన్ తీసుకున్న తర్వాత ఏంటంటే చాలా మంది కామెంట్స్ కూడా పెడుతున్నారు, మీరు వేసుకున్న డ్రెస్లే వేసుకుంటున్నారు అని చెప్పి. నేను ప్రమోషన్ కోసం ఒక దగ్గరికి వెళ్తా కదా, అక్కడ కూడా మీ తమ్నేల్స్ చూసి ఈ డ్రెస్ ఆల్రెడీ పాత వీడియో అనుకుంటా అని చెప్పి నేను స్క్రోల్ చేసేస్తున్నాను అనగానే బాగా అనిపించింది. ఒక పక్కేమో హ్యాపీగా అనిపిస్తుంది, మనం ఒక రిజల్యూషన్ తీసుకుని అది చేస్తున్నాము అని అంటే సంతోషమే కదా. చాలా వరకు ఇదివరకు రోజుల్లో పండగ వస్తే ఒక 5 డ్రెస్సులు మ్యాక్సిమం సంవత్సరానికి కొనుక్కునే వాళ్ళం. బట్ ఇప్పుడు వేరే వాళ్ళ ఫంక్షన్ అయినా ఒక బట్టలు, మన ఇంట్లో ఫంక్షన్ అయినా కొత్త బట్టలు, ఏదైనా దేనికి వెళ్ళినా ఒక అవుటింగ్కి వెళ్ళినా ఏదున్నా కొత్త బట్టలు కొంటున్నాం. సో ఈ ఇయర్ శ్రావణ మాసం షాపింగ్ అనుకోండి, లేకపోతే నా షాప్ ఓపెనింగ్కి షాపింగ్ అనుకోండి, ఏదైనా ఇవే కొత్త డ్రెస్సులు ఈ ఇయర్లో నేను కొంటున్నది అనమాట. చెప్పాలనుకుంటే 1.5 ఇయర్ నుంచి ఈ మధ్యలో అసలు బట్టలు అనేవి షాపింగ్ చేయలేదు. ఇప్పుడు కూడా తీసుకోవాల్సి వచ్చి తప్పక తీసుకున్నాను నిజంగా. అది కూడా ఒక్క రోజు ముందు. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్కి పంపించాలన్నమాట. సో శారీ నాకు పట్టు చీరలు ఎందుకో నాకు అంత హెవీగా పెట్టుకొని ఇప్పుడున్న టెన్షన్కి నేను చేయలేను, నేను తిరగలేను అని అనిపించింది అనమాట. అందుకనే శారీ సింపుల్గా చూస్తుంటే నాకు జార్జెట్ షిఫాన్ ఫ్యాబ్రిక్స్ చాలా ఇష్టం, కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి, డే మొత్తం మనం ఫ్రీగా ఉంటాము. అందుకని నేను ఈ శారీ తీసుకున్నా. ఈ కలర్లో నాకు ఇంతకుముందు ఒకటి ఉండే, బట్ అయినా కూడా నాకు ఎందుకో ఇది వేసుకుంటే బాగా అనిపించింది. ఇట్లా సింపుల్గా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది శారీ నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి కలర్ ఎలా ఉందో. చాలా మంది నన్ను ఎప్పుడు అంటూ ఉంటారు పేస్టల్స్ ట్రై చేయొచ్చు కదా అని చెప్పి, నాకు సూట్ అవ్వవు అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని మనకి తెలుస్తాయి, ట్రై చేయొచ్చు, బట్ ఎందుకో బ్లౌజ్కి వర్క్ వచ్చింది అనమాట. ఇది రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నవి చూసాను, ఎందుకో నచ్చలేదు. అన్ని బోట్ నెక్స్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. బట్ ఈ శారీ చూడగానే నచ్చింది అనమాట. ఇలా సింపుల్గా వర్క్ వచ్చింది అండ్ దానికి బ్లౌజ్ తీసి పెట్టా అనమాట. ఇది ఆది ఇచ్చేస్తే ఒక రోజులో కుట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, ఇప్పుడు వెళ్ళి హడావుడి హడావుడిగా బతిమలాడాలి. అండ్ ఫస్ట్ కావ్య డ్రెస్ చూపిస్తాను. చాలా మంది శ్రావణ మాసంలో కావ్యకి హాఫ్ శారీ అయిందని అడిగారు, బట్ నా చేతిలో ఏముంది కానీ ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను ఆమె కోసం అని చెప్పి నిన్న డ్రెస్ తీసుకున్నా.
డ్రెస్ అంటుంటే కూడా ఊరికే అక్కడ గోల గోల చేస్తుంది అనమాట. చాలా మంది సబ్స్క్రైబర్స్ కనిపించారు నాకు నేను షాపింగ్ చేస్తున్నప్పుడు. సో ఇది కావ్య డ్రెస్, వేసుకుంటే చాలా బాగుంది, తనకి మంచిగా ఉంది. వేసుకున్నాక మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పండి, అప్పుడు ఆమెకి ఇంకో కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చి ఇప్పుడు కూడా కొంచెం ఆడపిల్లలాగా డ్రెస్సులు ఎక్కువ వేసుకుంటుంది అది. అండ్ దీనికి దుప్పటా చున్నీ వచ్చినాయి. బట్టలు అన్నీ రీజనబుల్గానే వచ్చినాయి. అండ్ ఇప్పుడు నేను నావి చూసి ఏంటి అన్నీ అవే తీసుకున్నారని తిట్టుకోకండి, నాకు పట్టని బట్టలు త్వరగా నచ్చు, బట్ నచ్చితే మాత్రం అందులో ఒకవేళ కలర్స్ ఏ ప్యాటర్న్ ఉన్నా సరే తీసేసుకుంటా అనమాట. ఫిట్టింగ్ నచ్చాలి నాకు. ఇది పూజలు అలా ఉన్నా నార్మల్గా ఏదైనా ఉన్నా 1800 పడింది ఇది డ్రెస్. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను ఎందుకంటే బ్లౌజ్కి వెళ్ళాలి. ఇది ప్యాంట్ వచ్చింది అండ్ దుప్పటా బాగుంది అన్నిటికంటే. ఆ కలర్ కాంబినేషన్కి దుప్పటా మంచిగా సెట్ అయింది. ఇది ఒక డ్రెస్ అండ్ ఇది ఒకటి. ఇది కావ్యకు నచ్చిందని తీసుకున్నా. కొంచెం చెస్ట్ దగ్గర టైట్ అయింది కానీ ఖర్చు ఉందనమాట. సో అది తీయచ్చులే అనిందని తీసుకొచ్చుకున్నాను. సో ఇది డ్రెస్ బాగుంది. ఇవి ఒకప్పుడు బాగా వచ్చాయి ఈ డ్రెస్సెస్, బట్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఫిట్టింగ్ బాగుంది ఈ డ్రెస్ కూడా. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 2320 పడింది. ఎక్కడ తీసుకున్నానో వీడియో ఎండింగ్లో చెప్తాను, మళ్ళీ మీరు ప్రమోషన్ అనుకోవచ్చు. నాకు నచ్చదు ఫస్ట్. ప్యాంట్కి ఇలా వర్క్ వచ్చింది అండ్ దుపట్టా కూడా ఇలా వర్క్ వచ్చింది, బాగుంది. అండ్ ఇవన్నీ ఒకటే ప్యాటర్న్లో ఒక 4 3 డ్రెస్సెస్ తీసుకున్నాను, ఎందుకంటే నాకు కలర్స్ నచ్చినాయి. మనకి ఒక పట్టాన్ని ఇవి దొరకవు అనమాట మన సైజెస్లో, అందుకని. సో ఇది yellow and green combination, ఇది కూడా చాలా బాగుంది. సేమ్ అదే కాస్ట్ 1800, నాకైతే చాలా తక్కువ అనిపించింది. అండ్ ఇది గ్రీన్ కలర్ దుప్పట్టా. మొత్తం ఓపెన్ చేయట్లా, మళ్ళీ ఇప్పుడు అవన్నీ మడతలు పెట్టాలి. మా డుమ్గాడికి ఒక్కడికే బట్టలు లేవు, అందరికీ బట్టలు వచ్చినాయి కదా బాబు, అందుకే చూస్తున్నావు కదమ్మా. కుట్టిద్దాం, నీకు కుట్టిద్దాం, నీ ఫస్ట్ బర్త్డే కుట్టిద్దాం నువ్వు బాబు. సో ఇదొకటి, ఈ కలర్ చాలా బాగుంది. దీనికి మెరూన్ కలర్ వచ్చింది దుప్పట్టా. సో ఇలా కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది. ఇవి ఫిట్టింగ్స్ చాలా బాగున్నాయి. నేను వీడియో ఎండింగ్లో చెప్తాను ఎక్కడ తీసుకున్నాను, బట్ మీరు ట్రై చేసినా ఇప్పటికి ఉండకపోవచ్చు. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి. అండ్ ఇది ఒక డ్రెస్, ఈ డ్రెస్ నాకు బాగా నచ్చింది. దీనికి వచ్చేసి ఇట్లా మజెంటా కలర్ దుపట్టా వచ్చింది, ప్యాంట్ కూడా వచ్చింది. 3 పీస్ సెట్స్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1360, చాలా రీజనబుల్. నేను ఇంత రీజనబుల్ కాస్ట్లో బట్టలు కొంటే ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. నార్మల్గా సోచ్లో అలా తీసుకుంటా కదా, ఒక డ్రెస్సే వచ్చేసి మనకి కాస్ట్ ఎక్కువ పడతాయి, ఫిట్టింగ్ బాగుంటుంది. సో నాకు ఇక్కడ ఫిట్టింగ్ నచ్చి అందుకే తీసుకున్నాను అనమాట. అన్నీ అట్లా సెట్ అవ్వవు, కొన్ని కొన్ని సెట్ అవుతాయి. ఇది మ్యానిక్విన్కి పెట్టుంది అనమాట. ఇది చూసే నేను ఈ ప్యాటర్న్లో ఉన్న డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇది మ్యానిక్విన్కి పెట్టుంది, చాలా బాగుంది. అండ్ దుపట్టా కాంబినేషన్ వచ్చేసి చిలక పచ్చకి డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది. కాంబినేషన్ చాలా బాగుంది, వేసుకుంటే ఎలా ఉంటుందో చూడాలి. కాస్ట్ 2240 పడింది. అండ్ లాస్ట్ డ్రెస్, ఇది కూడా కావ్యాకి నచ్చింది. అండ్ ఈ కలర్ నేను వేసుకోలేదు అనుకుంటా ఇప్పటి వరకు. 3 పీస్ సెట్ ఇది. మొత్తం అంతా ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా పర్ల్ వర్క్ వచ్చింది, పర్ల్ అండ్ బీడ్ వర్క్ వచ్చింది. సో పార్టీ వేర్లో బాగుందన్నమాట ఇది కూడా. అండ్ దీనికి దుపట్టా ఇలా డిజిటల్ ప్రింట్ దుపట్టా వచ్చింది. సో దుపట్టా వల్ల కొంచెం బాగా అనిపించింది ఈ డ్రెస్. అండ్ దీని కాస్ట్ చెప్తా. దీని కాస్ట్ వచ్చేసి 1720 పడింది, ఎందుకంటే మొత్తం అంతా పర్ల్ వర్క్ వచ్చింది కదా యోక్ పార్ట్ దగ్గర. సో ఇవి నేను తీసుకున్నవి, కావ్యకి తీసుకున్నా. ఇప్పుడు హనీకి తీసుకోవాలన్నమాట ఒక డ్రెస్. ఇప్పుడు అదొక టాస్క్. మమ్మీ వాళ్ళు వచ్చిన తర్వాత ఒకసారి డాడీకి బట్టలు తీసుకుంటే ఆ టైంలో ఇంకా హనీకి తీసుకుందాం, హడావిడి అయిపోతుందని చెప్పి ఇంకా హనీకి తీసుకోలేదు. హనీకి మొన్న హాఫ్ శారీ అప్పుడు వచ్చినాయి కొత్త డ్రెస్సులు, లంగా జాకెట్లు అవి చాలా ఉన్నాయి. నేను ఇంకా లంగా జాకెట్ వేసుకోమని చెప్తున్నా. సో ఇవి డ్రెస్సెస్. ఇవి నేను షీ నీడ్స్లో తీసుకున్నాను అనమాట, చందానగర్ షీ నీడ్స్లో. ప్రమోషన్ అనుకుంటారని చెప్పలేదు, ఇవన్నీ నేను నా డబ్బులతో తీసుకున్నా. నార్మల్గా ఇన్ఫ్లుయెన్సర్స్ ఏది చెప్పినా ప్రమోషన్ అనుకుంటారు, బట్ ఏం నాకు ఫ్రీగా ఏం రాలేదు, వెళ్ళా నేను కొనుక్కొని వచ్చుకున్నాను, నచ్చినాయి. సో అది బట్టల డీటెయిల్స్. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. డెఫినెట్గా ఇప్పుడు యాక్చువల్లీ 2-3 పనులు ఉన్నాయి అనమాట. ఫస్ట్ బట్టలు ఆల్టరేషన్కి ఇవ్వాలి, కొన్ని స్లీవ్స్ వేయాల్సినవి, బ్లౌజ్ స్టిచ్చింగ్. ఆ తర్వాత బేగం బజార్ వెళ్ళి కిచెన్ సామాను కొన్ని మనకి అక్కడికి కావాలన్నమాట, అవన్నీ తీసుకోవాలి. అండ్ పూజ సామాను కొన్ని కావాలి, పూజారి గారితో మాట్లాడాలి. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఎల్బీ నగర్ వెళ్ళే పని ఉందన్నమాట. అక్కడ కొన్ని సెకండ్స్లో కొన్ని వస్తువులు సామాన్లు ఉన్నాయన్నమాట, అవన్నీ ఒకసారి మాట్లాడి ఫైనల్ చేసుకుని అక్కడి నుంచి తీసుకొని రావాలి. వచ్చిన తర్వాత ఇంక డాడీ వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా అక్కడ మొత్తం అంతా క్లీన్ చేయాలి పూజ కోసం. అది రేపంతా అదే సరిపోతుంది. చూడాలి ఎలా జరుగుతుంది, అంతా మంచిగా జరగాలి. చాలా టెన్షన్గా ఉంది, అలానే చాలా హ్యాపీగా కూడా ఉందన్నమాట. ఒక 50% టెన్షన్ ఉంటే 50% సంతోషంగా ఉంది, ఒకటి ఏదో చేయబోతున్నాము అన్న సంతోషం అనమాట. సో ఇది ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకున్న వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు. డుమ్బాబు, విజయవాడ వెళ్తున్నావా? అమ్మమ్మ వాళ్ళు వస్తున్నారు, దా వచ్చి దా, వచ్చి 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 వచ్చి. తవ్వకూడదు, అట్లా తవ్వకూడదు. దా బాయ్ పదం, దా దా బాయ్ పదం, బాయ్ పద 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 బాయ్ పద బాయ్.